Welcome to CLUE Today News. Balanagar గురుకుల పాఠశాలలో చదువుతున్న వెల్దండ మండలం చుక్కనపల్లి గ్రామానికి చెందిన 10వ తరగతి విద్యార్థిని ఆరాధ్య మృతి చెందడం చాలా బాధాకరమని తెలంగాణ రాష్ట్ర ఫుడ్ కమిషన్ చైర్మన్ గోలి శ్రీనివాసరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. బాలిక మృతి చాలా కలిసివేసిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బాలానగర్ లో మృతి చెందిన విద్యార్థిని మృతదేహాన్ని ఆయన పరిశీలించారు. అనంతరం హాస్టల్ వద్దకు వెళ్లి ఆత్మహత్య చేసుకున్న గదిని పరిశీలించారు. హాస్టల్ సిబ్బందితో మాట్లాడారు. విద్యార్థినులు ఆత్మహత్య చేసుకునే వరకు సిబ్బంది ఏం పని చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థినులను కన్నబిడ్డల్లాగా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. బాలిక ఆరాధ్య మృతిపై విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, తల్లిదండ్రులకు న్యాయం చేయాలని డీఎస్పీ వెంకటేశ్వర్లకు గోలు శ్రీనివాసరెడ్డి సూచించారు. బాలిక కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఆయన వెంట వెల్దండ సింగిల్ విండో డైరెక్టర్ మఠ వెంకటయ్య గౌడ్, మాజీ సర్పంచ్ నిరంజన్, బీఆర్ఎస్ నాయకులు ఆనంద్, నాగయ్య ప్రసాద్, రేషన్ డీలర్ల సంఘం అధ్యక్షుడు జంగయ్య తదితరులు ఉన్నారు.
దీని మీద మాత్రం యాక్షన్ ఉండాలి. ఎందుకంటే ఒక అమ్మాయి, చిన్న అమ్మాయి చనిపోవడం అనేది అది ఎంతవరకు మనకు చాలా బాధాకరమైన విషయం.
నా బిడ్డని ఎట్లా వండబెట్టిరు?
వాళ్ళు గతి లేకని మేమంతా గతి లేకనే పంపిస్తాం.
పిల్ల లెక్క చంపిరు.
గతికి ఇంకేం పంపించాం మేము చదువుకోవడానికి.
నా పిల్ల ఉరి పెట్టుకోలేదు, ఉరి పెట్టుకోలేదమ్మా, లేదు.
అదే మరి నేను అంటున్నా, ఇప్పుడు ఎంత కష్టపడి వచ్చిందో అనేది మీకు తెలుసు.
ఎట్లనో చంపిరాళ్ళు నా పిల్లని, ఎట్లనో చంపిరాళ్ళు.
కనీసం అన్న దాని మీద వీళ్ళు ఇప్పుడు నిజంగా యంత్రాంగం అయితే పనిచేస్తలేదు.
ఉరి పెట్టుకోలే నా పిల్ల. నా పిల్ల ఉరి పెట్టుకున్న పిల్ల కాదు.
స్కూళ్ళ విషయంలో, హాస్టళ్ళ విషయంలో నేను చూస్తున్నాను కదా, ఎక్కడ చూడు లోపాలే ఉన్నాయి తప్ప కానీ ఎక్కడ కరెక్ట్ లేదు.
నా పిల్ల ఉరి పెట్టుకోలేదు.
అర్థమైందా? వాళ్ళు ఇస్తున్నారు, గవర్నమెంట్ ఇస్తుంది, మనం యంత్రాంగాన్ని మనం ఖరాబ్ చేస్తున్నాం. మీరే ఖరాబ్ చేస్తున్నారు, ఎవరు చేస్తలేరు. అర్థమైందా? అది ఎందుకు మనకు చిన్నపిల్లలు, పెద్దలను కడుపు కొట్టే ఏం కాదు, చిన్నపిల్లలు కడుపు కొడితే ఏమైతుంది? రేపు వాళ్ళే కదా మనకు భావి భారత పౌరులు. వాళ్ళ కడుపు కొడితే ఏమొస్తుంది చెప్పండి? ప్రతి దగ్గర జరుగుతూ ఉంది.
నా పిల్లని చంపిరన్నా, నా పిల్లని చంపిరు. ఉరి పెట్టుకోలే నా పిల్ల,
దాన్ని ఎంక్వైరీ చేయండి, సీరియస్ ఎంక్వైరీ ఉండాలి.
ఉరి పెట్టుకోలేదు. రాత్రి ఫోన్ ఎందుకు చేయలేదు? రాత్రి ఫోన్ ఎందుకు చేయలేదు? నా పిల్లకి ఇట్లా నా ఎత్తున పడబెట్టిరల్లా. నేనైతే తిట్టాలు.
లోపల ఎంతమంది ఉన్నారు? నలుగురు ముగ్గురు, నలుగురు ఐదు మంది ఉన్నారు.
చిన్న పిల్లలు మాకు చెప్తే మేము పోయినాం.
చూసిందా అంటే ఆమె ఒక్కతే వేసుకున్నారు,
చూసి
మేము టిఫిన్ దగ్గర అన్నానికి అని పెట్టిస్తున్నాం సార్.
ఒకటే
పెట్టిస్తున్నారు, అమ్మాయి రాలేదు.
పిల్లలు వచ్చి రాలేదు. పిల్లలు వచ్చి ఒక అక్క ఇట్లా ప్లేట్ కోసము పోయింది. అమ్మాయి పోయి చూసి అమ్మాయి చూడని కూడా చూడలేకుండా భయపడి పరిగెత్తుకొచ్చింది. మేమున్న అందరం పరిగెత్తంగానే మాకు లేపాము, లేపాము ముగ్గురం.
ఫేస్ వెనక్కి ఉంది, వీళ్ళు స్టూడెంట్ అని కూడా తెలియదు.
మేడం, నేను, సార్ ముగ్గురము.
పిల్లలా చూసుకుంటారనే కదా.
మేము కావాల్సి అయితే చేయలేదు సార్.
నీ సొంత ఇంట్లో నుంచి పెట్టలేవు, నీవేం చేస్తలేవు, కానీ చూసుకునే వరకు నీ బాధ్యత. నీ ఇంట్లో పిల్లలు ఏంటో అట్లే చూసుకోవాలి కదా. మరి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏముంటున్నారు అనేది ఆ అబ్జర్వేషన్ అయితే ఉండాలి కదా.
హలో.
టైం టు టైం అబ్జర్వేషన్ ఉండాలి కదా. మరి అమ్మాయి ఇన్ని రోజులు నుంచి అది చేస్తుంది కూడా అబ్జర్వేషన్ లేకుండా ఎట్లుంటుంది?
ఆ అమ్మాయి ఈరోజు ఏం చేయలేదు సార్.
ఇన్ని రోజులు లేదు, సడన్గా ఎట్ట అవుతుందమ్మా?
మానసికంగా అమ్మాయి ప్రాబ్లం ఉందమ్మా. ముఖం మీద దాన్ని అంటే మామూలు విషయం కాదు కదా.
మీరు ఎట్లా తంతారు మేడం?
కొట్టిరు మేడం, మీరు కొట్టిరంట.
ముఖం మీద ఎట్లా తంతారు? అది పిల్లలు అంటే మీరు ఊరుకుంటారా అండి?
ఆల్రెడీ ఇంతకుముందుకు ఒకసారి చేసిరంట, పాపను చేసుకున్నారంట, కొట్టిరంట.
చనిపోయేది మీరు గట్టిస్తారా మా పిల్లలను?
నాకు ఫోన్ చేసి మీ
సార్,
నేను ఫోన్ కూడా చేస్తే కూడా మళ్ళీ ఒకసారి చెప్పారు, మళ్ళీ రెస్పాన్సే లేదు.
పిల్లలు ఏం బ్యాంక్ అకౌంట్ ఎవరు తెప్పించింది మేడం?
ఎన్నిసార్లు చేసినా, సార్ చేసినా రెస్పాన్స్ లేదు, మేము చేసినా రెస్పాన్స్ లేదు.
మేడం, మా పాపకు బ్యాంక్ అకౌంట్ ఏం మేడం తెప్పించింది?
మేమే
నువ్వేం మాట్లాడినావు? నువ్వేం మాట్లాడినావు మా పాపని?
మీ పాపని ఏమనలేదు సార్ మేము.
మీరేమన్నా మీ అమ్మ నాయనైనా మీరు తీసుకుంటారా?
ఆధార్ కార్డు తీసుకురమ్మని చెప్పినా కానీ
నిన్ను ఎవరు పట్టించుకున్నావు? వేస్ట్ ముఖం ఎట్లా మాట్లాడతావు?
మీరు ఎట్లా అంటారండి? వేస్ట్ ముఖం అది.
సార్ కావాలంటే వేరే పిల్లలతో కూడా మాట్లాడిస్తారు. నా మాట అనలేదు సార్.
వేరే పిల్లలు ఎందుకు మేడం? మా పాప నాకు చెప్పింది ఆధార్ కార్డు. ఇప్పుడు నాకు బ్యాంక్ అకౌంట్ అనేది నాకు ఎట్లా తెలుసు మేడం? నేనైతే మీ దగ్గరికి వచ్చిందే కదా మేడం.
లేదు సార్,
మేడం, బ్యాంక్ అకౌంట్ అయితే నేనైతే మీ దగ్గరికి వచ్చిందే కదా. మా పాప చెప్పిందే కదా నాకు.
మీ పాప కరెక్టే.
చెప్పి మీరు ఎలా నేను వస్తానని చెప్పి ఇంకా ఆమె అక్కడ వెళ్ళింది సార్. బకెట్లో శారీ తీసుకొని అక్కడ క్లాస్ ఇక్కడ అందరు ఉంటారని అక్కడ ఉన్న క్లాస్కి వెళ్ళింది సార్. బకెట్లో ఎవరు
బకెట్లు అంటే మీరు చూసి ఆమెనే తీసుకుని పోయింది.
ఆమె తీసుకెళ్ళింది సార్.
ఇంకేమన్నా చెప్పేదా? ఏమన్నా ప్రాబ్లం ఏమన్నా చెప్పేదా?
ఏం చెప్పదు సార్.
టీచర్లు తిడతారా సామాన్యంగా?
తిట్టదు సార్,
ఆమె కొట్టిందంట,
కుట్టలేదు సార్.
మరి తన్నిందంట పాపం.
తన్నిందంట కదా, ముఖం మీద తన్నిందంట కదా.
అమ్మ ఆమెనే టీచర్ అంటే ఆమె బ్యాంక్ అకౌంట్ తెరిపించిందంట. ఆమె తెరిపించి మీ అమ్మలు ఇట్లా పెట్టారు, మేము గతి లేదు దిక్కు లేదని వాళ్ళు ఇచ్చిందంట. ఏమన్నా అట్లాంటి ఏమన్నా చెప్తున్నారా?
మాకైతే ఎప్పుడు చెప్పలేదు సార్. ఆ విషయం కూడా తెలియదు.
చెప్పరా బేబీ, చక్కగా చదువుకోరు.
లేదు అంటే అలా మన పండుగ పోయినా చెప్పిందంట అమ్మాయి.
తల్లికి చెప్పింది అన్న.
సంక్రాంతికి చెప్పింది, తల్లికి తండ్రికి చెప్పింది. సరే, తల్లిదండ్రికి చెప్తే ఏమవుతుంది?
నాకైతే ఎప్పుడు చెప్పలేదు సార్.
కాదమ్మా బుజ్జి, నువ్వు భయపడకు.
నువ్వేం భయపడకు, ఏం రాదు. ఏం లేదు, మీకు మీ మీద వాళ్ళ మీద మీ ఎవరేం
ఏం కాదు,
ఏం లేదు సార్.
లేదు. ఆ అమ్మాయి చనిపోయింది, ఎందుకు చనిపోయింది, ఎందువల్ల చనిపోయింది అని మీరు తెలుసుకోవాలి కదా, ఫ్రెండే కదా మీకు.
నీకేం కాదు.
అంతేగాని ఏం లేదు, మీకేం ఇబ్బంది ఉండదు. కానీ అంటే ఎందుకు చనిపోయింది, ఎట్లా చనిపోయింది, పాపం మీ దోస్తే కదా పక్కన దోస్తు. మంచి అమ్మాయి, మంచి చదువుతుందా?
బాగానే అవుతుంది సార్. కొంచెం స్లో ఉన్నందువలన టీచర్స్ అందరూ అడాప్ట్ చేసుకుంటారు సార్. వెళ్ళి చేయి పక్కన చూసే పెట్టుకొని రాపిచ్చేవాళ్ళు సార్ ఆమె.
ఏడో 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 ఏడో.
ఏడో
సార్ ఆమె ఎప్పుడు అంటుండే సార్, నాకు ఈ జీవితం పైన విరక్తి పుట్టుకొస్తుంది, నాకు బతకాలని లేదంటుండే సార్. ఇంతకుముందు నాకు మా ఇంట్లో చెప్పింది సార్, నేను చచ్చిపోతానని అన్నాను సార్. ఆరాధ్య నువ్వు తిక్క తిక్క మాట్లాడకు, మంచిగా ఉండు, మంచిగా ఏమన్నా కాకుంటే నన్ను అడుగు, ఎడ్యుకేషన్ కానీ ఏమన్నా నాతో షేర్ చేసుకో, నువ్వు ఎవ్వరికి ఇట్లా చెప్పకు ఆరాధ్య అని చెప్తున్నా సార్.
ఎందుకోసం ఎడ్యుకేషన్ రాకనా?
తెలియదు సార్,
ఆమెకు చదువు రాక విరక్తి పుడుతుంది అన్నట్ట ఎట్లా అన్నట్టు?
అదైతే క్లారిటీ లేదు సార్ నాకు. జస్ట్ అన్నది సార్. అంటే అప్పుడు కొంచెం ఎడ్యుకేషన్ డల్ ఉండే సార్, ఆమె చదవలేకున్నా మరి లేకపోతే దేని వల్ల నాకు అయితే క్లారిటీ తెలియదు సార్.
కొంచెం డల్ ఉండే. అదే అదే డల్.
ఇంకా రోజు స్ట్రెస్గా ఫీల్ అయిన వల్ల నాకు తెలియదు సార్. ఇంకా అంటుండే సార్ ఊరికే నేను
అప్పుడప్పుడు బాధపడేది అయితే
నాకు జీవితం పైన విరక్తి పుట్టుకొస్తుంది, మాకు బతకాలని లేదు, ఒక ఎవ్వరు లేనప్పుడు ఒక రూమ్లో పోయి ఏమైనా తీసుకొని ఊరేసుకుని చచ్చిపోతా, లేకపోతే ఏమైనా తాగి చచ్చిపోతా అంటుండే సార్.
అని నీతో అనేది.
మీరు ఎవరు చెప్పలే పాపం.
అంటుండే సార్.
నీతోనే అనేదా?
నాతోనే సార్ ఆమె ఎక్కువ ఉండేది, నా మిస్సెస్ సార్,
అచ్చా అచ్చా, క్లోజ్ ఫ్రెండ్ అయితే.
మీరు ఎవరితో చెప్పలేదా?
నా క్లోజ్ ఫ్రెండ్ సార్.
మేడంలతోటి కానీ ఎవరితో చెప్పలేదా?
సార్ నాది గద్వాల్ పక్కన అయితే సార్.
మీది ఏ ఊరమ్మా? ఐజా.
నైట్ కూడా నాతో బాగానే ఉంది సార్. ఏం కూడా నాతోనే షేర్ చేసుకుంటా సార్. ఆమె ఎవ్వరికి ఏం చెప్పదు సార్, అన్నీ నాతోనే. తినడానికి ఎక్కడ వెళ్ళినా నాతో ఇద్దరమే వెళ్తాం సార్, ఎప్పుడు ఇద్దరమే ఉంటాం సార్.
మంచిగా ఉండేది.
మంచిగా ఉండేది సార్ నాతో.
కాకపోతే స్టడీలోనే కొంత వీక్ ఉన్నందుకు ఆ మానసికంగా ఇబ్బంది పడ్డట్టు ఉంటుంది కదా.
నాకు ఏమన్నా
దాంతో పాటు ఇక కొంచెం తగ్గింది.
టీచర్ ఆమె ఏమి లేరా?
అనిత
అనిత మేడం కొంచెం సతాయించేదా?
మీ క్లాస్ టీచరా?
ఇక్కడ ఇబ్బంది
హౌస్ మేడం సార్.
House madam, మీ హౌస్కు మేడం.
ఒకటి పాప అనిత మేడం అనేట ఆమె కొంచెం సతాయించేదా?
ఏమో సార్ తెలియదు సార్ అది.
చేసింది అన్ని కదా చెప్తలే కొంచెం.
మీకు ఇక్కడ ఇవ్వలేరు స్కూల్లో మీకు.
అట్లని ఏం లేదు సార్, ఓపెన్గా చెప్తున్నా కానీ నాకు అదైతే ఎప్పుడు చెప్పలేదు సార్. కానీ నాకు చదువు చదవాలని లేదు, నేను 10th తర్వాత 10th fail అయినా పర్వాలేదు, నాకు సంబంధం లేదు. నేను మా డాడీ.